Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక లేడీస్కి ఒక మంచి యూస్ఫుల్ రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే మనకు ఈ మంత్ అనేది శ్రావణ మాసం అనేది వచ్చింది కదా అండి. అమ్మవారికి నైవేద్యంగా నివేదించడానికి మనము ఏదన్నా అమ్మవారికి అని ప్రసాదం చేస్తూ ఉంటాము. అలాంటిదే ఈరోజు నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నానండి. సింపుల్గా గుళ్ళో టెంపుల్లో వస్తుంది కదండి పులిహోర టేస్ట్, అలాంటి టేస్ట్తో ఈరోజు నేను మీకు ఒక మంచి చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుందండి. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కానీ ముత్తైదువులకు తాంబూలంలో పెట్టడానికి ప్రసాదంగా చాలా పనికొస్తుందండి. చాలా చాలా ట్రెడిషనల్ రెసిపీ ఇది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు అయితే చూడండి. శ్రావణ మాసంలో లేడీస్కి చాలా ఎక్కువగా పనికొస్తుందండి ఈ వీడియో అనేది, అందుకోసమే నేను పెడుతున్నాను మీకు. మీరైతే చాలా సింపుల్ రెసిపీ అండి, ఒక 5 మినిట్స్లోనే మనకు అనేది రెడీ అయిపోతుంది. మరి వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులండి, ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటుంటే అంటే అవి బాగా చిటపటలాడాలండి. అప్పుడు మనకి బాగా వేగినాయి అనేది అర్థమవుతుంది. ఇలా వేగిన వాటిని ఇలా చిటపటలాడినప్పుడు మనకు వెంటనే తీసేసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఈరోజు నేను టెంపుల్లో చేసే స్టైల్లో చూపిస్తున్నానండి. ఆవ పెట్టిన పులిహోర అండి దీని పేరు. చాలా కమ్మగా ఉంటుందండి. ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకున్నాక ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకునేసి, ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కాక ఇందులో నేను ఆవాలు మనము ఫస్ట్ పోపుకి వేసుకుంటాం కదండి, అలాగే వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడాక పచ్చశనగపప్పు, అలాగే కొన్ని పల్లీలు, అలాగే కొంచెం కాజు కూడా వేసుకుంటున్నాను.
కాజు పలుకులు వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 నుంచి 3 వరకు గ్రీన్ చిల్లీ స్లైసెస్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఇవి వేపుకున్నాక ఇప్పుడు ఇక్కడ పచ్చికరివేపాకు అనేది కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అనేది నేను ఇక్కడ ఒకేసారి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకునేసి ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మనకైతే పోపు అయితే ఇప్పుడు బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ మంచి ఇప్పుడు మనము ముందు అవన్నీ రెడీ అయిపోయినాక స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి ఫ్లేము. ఆ తర్వాత మనం వేయించుకున్న ఆవాలు, తెల్ల నువ్వులు ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి, మెత్తగా పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పోపులోకి మనము ముందుగానే నేను ఉడికించి పక్కన పెట్టుకున్న వైట్ రైస్ ఉంది కదండి, వైట్ రైస్ డైరెక్ట్గా ఈ పొడిలోకి అనేది వేసేసుకొనేసి ఇలా పోపు అంతా అన్నంలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఇలా బాగా అన్నం అంతా పోపు అంతా కలిసిపోయేలాగా ఇలా కలుపుకొనేసి, మనకు తెలుసు కదండి పులిహోరకి లెమన్ రైస్కి ఇలా కలుపుకుంటూ ఉంటాం. అలా కలుపుకొనేసి ముందుగా మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆవాలు, తెల్ల నువ్వుల పొడి అండి వేసేసుకొనేసి ఇలా బాగా అన్నానికి అంతా మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే 1-2 నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయలు అండి, నిమ్మకాయ జ్యూస్ అండి, లెమన్ జ్యూస్ కూడా పిండుకోవాలి. పిండుకున్నప్పటికీ మనకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆవపెట్టిన పులిహోర చాలా రుచిగా ఉంటుందండి టెంపుల్ స్టైల్లో. మరి మీరు కూడా తప్పకుండా ఈ ప్రసాదం అనేది తయారు చేసి అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టండి. అలాగే ముత్తైదువులు ఇంటికి వస్తే తాంబూలంలో పెట్టడానికి కూడా ప్రసాదంగా మనకు మంచిగా పనికొస్తుందండి. చాలా సింపుల్ రెసిపీ చూశారు కదా, చాలా చాలా సింపుల్ రెసిపీ. ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద రెసిపీల కంటే ఇలా సింపుల్గా చేసుకోవడమే మనకి లేడీస్కి శ్రావణ మాసంలో చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని.